నా పేరు వేణు ఆదిరెడ్డి, ఉపాధ్యాయులు, కొడిమ్యాల. కవిత్వము అంటే ఒక సమాజాన్ని ఉద్దేశించినదై ఒక మంచి నడవడికను ఉద్దేశించిన కవిత్వం ఉండాలి అని నా కోరిక. ఎందుకంటే కవులు కవయిత్రులు రాసేవన్నీ కూడా సమాజాన్ని ఉద్దేశించి ఒక సాంస్కృతిక సంప్రదాయాలు అభివృద్ధి కోసము పాటుపడాలని కోరుతున్నాను. ఇక నేను కవిత చెప్తున్నాను. ఏది శాశ్వతము? నీ వెనుక ఉన్న డబ్బువా, నీ ముఖానికి ఉన్న అందమా, నీలో ఉన్న అధికారమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఇవన్నీ నీకెలా శాశ్వతం అవుతాయి? ఒంటరిగా తల్లి గర్భం నుండి వచ్చావు, ఒంటరిగానే భూగర్భంలో కలిసిపోతావు. ఇది నిజం. ఇంకా చెప్పచ్చు ఇంకోటి. ఆగిపోమంటున్న ప్రాణం, కదిలిపోమంటున్న కాలం, రెండింటి మధ్య పొత్తు కుదరక నలిగిపోతున్న జీవితం. ఓకే సార్, నా పేరు ఆదిరెడ్డి.
ఎం రాజయ్య. ఈ విశ్వావసు ఉగాది కవి సమ్మేళనంలో నేను చదవబోయే కవిత పేరు కాల ప్రవాహం. రోజులు గడిచిపోతున్నాయి, నెలలు కరిగిపోతున్నాయి, క్యాలెండర్లో పేజీలు చిరిగిపోతున్నాయి, చివరికి క్యాలెండర్ సైతం మారిపోతున్నది. కాలచక్రం గిర్రున తిరుగుతుంది. నదీ ప్రవాహంలా కాలం ముందుకు మున్ముందుకు వడివడిగా సాగుతుంది. కష్టసుఖాల్లో తన గలగలల్లో నింపుకొని కష్టసుఖాలని తన గలగలల్లో నింపుకొని ఆటుపోట్లు తన అలల పొరల్లో వంపుకొని ఆటుపోట్లను తన అలల పొరల్లో నింపుకొని వెనుతిరగకుండా సాగుతుంది. నదీ ప్రవాహాన్ని ఆనకట్టతో ఆపలేనట్టే నదీ ప్రవాహాన్ని ఆనకట్టతో ఆపలేనట్లే కాల ప్రవాహాన్ని ఏ మంత్రశక్తితోనూ ఆపలేదు. ఈ అనంత కాలగణంలో ఎన్నో పరిచయాలు, మరెన్నో పరిణామాలు, కొన్ని పరిమళిస్తాయి, కొన్ని పరిభ్రమిస్తాయి, కొన్ని స్తబ్దంగా ఉండిపోతాయి. కానీ సాగే కాలానికి దయాదాక్షిణ్యాలు లేవు, బంధుప్రీతి అసలే లేదు. నీ కోసమో నీ వాళ్ళ కోసమో సాగే కాల ప్రవాహం ఆగదు. వసంతాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సృష్టి ఒకటే నిశ్చలంగా నిలిచి ఉంటుంది. పచ్చనాకు పండుటాకుగా, పండుటాకు ఎండుటాకులా రాలడం ప్రకృతి నియమం. వసంత శోభితాలు, గ్రీష్మ గ్రీష్మ తాపాలు కావేవి శాశ్వతం. తథాగతులు.
సారీ సారీ ఒకటని.
Thank you sir.
Adireddy sir, మంచిగా పట్టుకో, విడవకు.
నేనే తెచ్చింది.
ఏం కాదనుకుంటేనే మళ్ళీ సార్.
రైట్.
అదే సార్, రండి మీరు.
కలిసి ఫోటో.